ఎందుకంటే రంజిత్ గారు ఎప్పుడు కూడా ప్రజల పక్షమే. గతంలో చూసినా ఇప్పుడు చూసినా తాను ప్రజల పక్షం ఉన్నటువంటి ఒక సీనియర్ జర్నలిస్ట్గా మనం అందరం గౌరవిస్తూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యంగా నిరుద్యోగుల మీద నిరుద్యోగుల మీద అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో ఎవరైతే పనిచేసినో వాళ్ళందరిపైన కక్ష కట్టుకొని తాను వ్యవహరిస్తున్న తీరు చూస్తే చాలా దుర్మార్గం అనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే నిన్న ఒక జర్నలిస్టు తన విధిలో భాగంగా, విధి నిర్వహణలో భాగంగా మీడియా కవర్ చేస్తున్న సందర్భం, ఒక జర్నలిస్టు అయినప్పటికీ అక్కడ ఉన్నటువంటి పోలీసు అధికారులు సిఐ కానీ, ఎస్ఐ కానీ, ఏసీబీ గారు కానీ అతని పట్ల వ్యవహరించిన తీరు చాలా బాధాకరం బాధాకరం. ఎందుకంటే ఆ చాలా అక్కడ ఉన్నటువంటి న్యాయవాదులు అందరూ కూడా, అక్కడ ఉన్నటువంటి జర్నలిస్ట్ అందరూ కూడా ప్రొటెక్ట్ చేస్తున్న సందర్భంలో ఇంకో వేరే జర్నలిస్ట్ వెళ్ళి ఆ సిఐ గారిని అడగడం జరిగింది, ఏం సార్ దీన్ని మీరు స్పందించండి అంటే మీకు పని పాట లేదా అని అన్నాడు.
అవును.
నేను అక్కడే ఉన్నా, నేను అదే స్పాట్లో నేనున్నా, పండర్ గారు సీనియర్ జర్నలిస్ట్ పండర్ గారు ఉన్నారు, మేము అక్కడే ఉన్నాం. అంటే ఒక జర్నలిస్ట్ అంటే విలువలో సిద్దిపేటలో ఒక న్యాయవాది తన వృత్తిలో భాగంగా ఒక అక్యూజ్ దగ్గర సంబంధించిన పర్సన్ దగ్గర పోయి హైకోర్టు ఇచ్చిన అటువంటి తీరు ఒక కాపీ తీసుకుని ఇవ్వడానికి పోతే అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ కానీ సిఐ కానీ దుర్భాషలాడడం, పైన కొట్టడం, తదనంతరం మళ్ళీ అదే అడ్వకేట్ పైన కేసులు బుక్ చేయడం. అంటే ఒక పరిపాలన దక్షతలా లేనటువంటి ఒక నాయకుడు, ఓటుకు నోటు కేసులు ఉన్నటువంటి ఒక నిందితుడు, అదేవిధంగా కొంతమంది సంబంధించిన పెట్టుబడిదారులకు ఏజెంట్ ఉన్నట్టు రేవంత్ రెడ్డి ఈ విధమైన పాలన చేస్తూ తెలంగాణ ప్రజలను, తెలంగాణ విద్యార్థి లోకాన్ని, తెలంగాణ రైతాంగాన్ని ఈ విధంగా ఇబ్బంది గురి చేస్తూ ఉంటే మనం ఎట్లా భరించాలని చెప్పి సందర్భంగా నేను హెచ్చరిస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఇంకో ఏంటంటే టెట్ ఎగ్జామ్ అనేది every year one time or two time చేస్తారు. ఒకేసారి టూ థౌజండ్ ఫీజు పెంచారు. అదే గవ గతంలో ఉన్నటువంటి కేసీఆర్ గారి ప్రభుత్వం మూడు వందలు ఐదు వందల రూపాయలతో టెట్ అయిపోయిన పరిస్థితి. అని ఇవన్నీ చూస్తూ ఉంటే ఏంటంటే రేవంత్ రెడ్డి ఏమనుకుంటున్నాడంటే ఇది ఏదో నేనే నేను నేనే రాజుని, ఎన్ని రోజులు ఉంటుంది మీ యొక్క ముఖ్యమంత్రి పదవి, రెండేళ్ళు ఉండొచ్చు, మూడేళ్ళు ఉండొచ్చు, ఐదేళ్ళ తర్వాత నీ పరిస్థితి ఏంది, మళ్ళీ నువ్వు రోడ్ల మీద రావాలి, అదే జర్నలిస్ట్ అమ్మ అప్ప దండం పెట్టుకోవాలి, మళ్ళీ వాళ్ళతో పని చేయించుకోవాలి, వాళ్ళతో గౌరవంగా ఉండాలి తప్పితే ఈ విధంగా. ఇంకో విషయం అడుగుతా ఉన్నా, జర్నలిస్టు జర్నలిస్టు మిత్రులపైన దాడి చేస్తూ ఉంటే అక్కడ పీఆర్ఓ అయోధ్య రెడ్డి ఉన్నాడు, మరి ఆయన ఏం చేస్తున్నాడు? తెలంగాణ ఉద్యమంలో అయోధ్య రెడ్డి ఉన్నాడు కదా, అయోధ్య రెడ్డి అంటే అందరూ గుర్తుపడతారు. ఈ నువ్వు అక్కడ ఉండి చీఫ్ పీఆర్ఓ ఉండి ఒక ఒక పత్రికా సంబంధించినటువంటి విలేకరుల మీద, మీడియా మీద దాడులు చేస్తూ ఉంటే మరి మీరేం చేస్తున్నారు రంజిత్ రెడ్డి గారు? ఇప్పటికైనా మీరు పద్ధతి మార్చుకోవాలి. రంజిత్ రెడ్డి గారు అనే వ్యక్తి ఒక శక్తి, తాను ఏ ఏ నిర్ణయం తీసుకున్నా కఠినమైన నిర్ణయం తీసుకుంటూ ఉంటాడు. పది ఎప్పుడు కూడా ప్రతిపక్షమే తన బాధ్యత. ఎన్నడూ కూడా ప్రజల తరపున తెలంగాణ ఉద్యమంలో కూడా తను ప్రజల పక్షానే ఉన్నాడు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా తెలంగాణ పక్షానే ఉన్నాడు. ఈరోజు కూడా తెలంగాణ విద్యార్థి యువతల పక్షాన ఉన్నటువంటి రంజిత్ రెడ్డి గారికి మేము ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘం తరపున, టీఆర్ఎస్ విద్యార్థి సంఘం తరపున పూర్తి మద్దతు ప్రకటిస్తూ ప్రకటిస్తూ ఉన్నాం. ఎందుకంటే రంజిత్ రెడ్డి లాంటి వారు ఇలాంటి దీక్షలు చేయడం వల్ల తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి చాలామంది ఈరోజు ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకంటే వాస్తవానికి రంజిత్ అన్న విలేకరి కాకపో ఒక విలేకరి కావచ్చు, సీనియర్ జర్నలిస్ట్ కావచ్చు, ఒక ఉద్యమకారుడు, కరడుగట్టిన తెలంగాణ వాది. ఇటువంటి వాళ్ళు కూడా ఈరోజు బాధపడుతున్న సందర్భం చూస్తూ ఉంటే ఇప్పటి చూస్తూ ఉంటే మన అందరికీ బాధ కలుగుతూ ఉన్నది. ఇప్పటికైనా తెలంగాణ ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో రేవంత్ రెడ్డి అని చెప్పేసి చెప్తా ఉన్నాడో, తెలంగాణ ఉద్యమ ఎవరైతే రేవంత్ రెడ్డి ఉన్నాడో, ఇప్పటికైనా ఇప్పటికైనా జర్నలిస్టు మిత్రులకు క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా సిద్దిపేటలో జరిగినటువంటి న్యాయవాదులపై జరిగినటువంటి న్యాయవాద మిత్రులకు కూడా క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులు కూడా విధులు బహిష్కరించడం జరిగింది. న్యాయవాదుల పైన కూడా దాడులు రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ చూస్తూ ఉంటే రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉన్నాయా అసలు లేవా? ఎవరు పడితే వాళ్ళని కొట్టుడు, ఎవరు పడితే వాళ్ళు జైలు పంపుడు, వాళ్ళు ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ ఉన్నారు. దయచేసి ఇప్పటికన్నా రాష్ట్ర ప్రభుత్వం దీన్ని గ్రహించాలి. అదేవిధంగా జర్నలిస్టు మిత్రులు చెప్తున్నటువంటి ఎవరైతే ఎవరైతే పోలీసులు అన్యాయంగా వాళ్ళపైన దాడి చేసిరో వాళ్ళపైన రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
Thank you అన్న, thank you very much.